తెలంగాణ. మెల్లమెల్లగా మనసు చేరి చలచల్లగా సేదతీర్చు తెలతెల్లని మనసులున్న చైతన్యపు తెలంగాణ. అదిగో వెలుగుతున్నది తెలంగాణ కళాదీప్తి. ఇది తెలుగుల ప్రపంచ వ్యాప్తి, ఇది తెలుగు తేజం యొక్క ప్రపంచ వ్యాప్తి, ఇది వెలుగుల దీపం, ఇది నిత్యకాంతి రూపం. వెలుగు లక్షణమే వ్యాపించటం, అలా వ్యాప్తి చెందే కళలు అందరినీ ఆనందింపచేయాలని ఆశిస్తూ జ్యోతి సే జ్యోతి జగాతే చలో, జ్ఞాన్కి గంగా బహాతే చలో. సాహిత్యమైన, సంగీతమైన, సంస్కృతిలోని ఏ పార్శ్వమైనా ఒక సంస్కార గంగగా ప్రవహించాలి. అలాంటి జ్యోతిని వెలిగించిన ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయ సభాధ్యక్షులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ మంత్రివర్యులు, ఇంకా పెద్దలు venkaiah naidu గారు, చిరంజీవి గారు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో. వెండి తెరపై ఎంత అద్భుతంగా నటిస్తే అంత స్టార్ అయిన సినీ కథానాయకుడు.